హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
మన ఓటు ఎవరికి? మన ఓటు ఎవరికి? ఓకే అమ్మా, నమస్తే అమ్మా, thank you. రెండు లక్షలు రుణమాఫీ
చేస్తాం ఓటు
వేస్తావా హస్తంకి?
చేతి గుర్తుకే.
చేస్తాం పాత పార్టీ.
తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ కాదు.
మంచిది పెద్దనా, నమస్తే.
ఏపీ ఏపీ పెద్ద
అబ్దుల్లా కొడుకు నేను నూతన కాలువ తెలుసులే, తెలుసు.
నూతన కాలమనా?
బాగున్నారు కదా. ఒకసారి ఒకసారి అవకాశం ఇవ్వండి. టీడీపీ చూసారు, వైసీపీ చూసారు.
అది
రెండు లక్షలు రుణమాఫీ ఉంది, పథకాలు చాలా బాగున్నాయి. అవకాశం ఇవ్వండి.
రెండు ఓట్లు కూడా వేయాల.
ఇది జరిగిన మాకు నిలబెట్టి మాకు అన్నం పెట్టిన తల్లి మేము మర్చిపోము.
అది ఇప్పుడు చెప్తే మాట క్లాస్ కొట్టండి రా, క్లాస్ కొట్టండి.
ఈ పొద్దు కాదు, అలా ఈ పొద్దు నుండి కాదు, మా పుట్టుదల నుండి మా ఇంటికి ఎంట్రుకలు ఎన్ని ఉంటాయి అన్ని చూసినాము. అంతా మోసం నా కొడుకులే. కన్న తల్లి మాకు భూమి
జై
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
ఈ పొద్దు మర్చిపోయినామంటే
జై కాంగ్రెస్.
జన్మే ఉండదు, మా స్థితిగతిలో ఉండదు.
అది
వెళ్ళిపోయినాయి ఎస్సీ కార్పొరేషన్ అన్ని తాళాలు పడిపోయినాయి.
కానీ మాకు మా తల్లి నిలబెట్టింది కాబట్టి ఇదంతా నడవద్దు.
కరెక్ట్.
పోయేటి గ్యారెంటీ పార్టీ
గ్యారంటీ పార్టీ.
ఏళ్ళ ఓటు చెల్లా
ఏ కూడా
చెప్పకూడదు ఇప్పుడు, చెప్పకూడదు ఇప్పుడు, చెప్పకూడదు.
అంతే అంటావా?
మాలో హృదయం ఉంటే చేస్తాం, లేకపోతే లేదు.
అది
అది
మాకు భూ పెట్టిన తల్లి పెద్ద మెత్తకాలతో కొట్టినారు, చెప్పులతో కొట్టినారు, తీసింది పిల్లలు ఏడవై
అవును.
వెరీ గుడ్.
మాది నా కొడుకు ఆ పొద్దు ఈ తల్లి మమ్మల్ని అది ఇది మీది కాదు మాది.
నిన్న కూడా చంపేపించినాడు
అదే
బాబా బాబా భలే చెప్తే పెద్ద.
మీ పార్టీనే, మీ పార్టీ తరఫున నిలబడిన ఎమ్మెల్యేగా ఓటు వేసి అందరికి చెప్పి వేయించాల, సరేనా?
జగన్మోహన్ రెడ్డి కూడా చంపించినాడు మాదిగాలను.
పార్టీ అనేది బిడ్డకు షర్మిలమ్మ వచ్చింది. ప్రతి నెల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇంటి ఖర్చులకు ఇస్తారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే రేట్లు పెరిగినాయని. నాలుగు వేలు పెన్షన్, రెండు లక్షల రైతులు రుణమాఫీ. ఏమమ్మా మంచి రోజులు కావాలంటే కాంగ్రెస్, పేదల పార్టీ కాంగ్రెస్.
ఇల్లు కట్టుకున్నాక ఐదు లక్షలు.
ఒక అవకాశం ఇవ్వండి మాకు కూడా. ఖచ్చితంగా ఇస్తారా?
రెండు ఓట్లు వేయండి అమ్మా, రెండు ఓట్లు వేయండి అమ్మా.
ఇస్తారా? మళ్ళా నిజంగా చెప్పాలంటే మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ, మనందరి పార్టీ. మళ్ళీ ఈసారి అవకాశం ఇవ్వండి. టీడీపీ ఇచ్చారు, వైసీపీ పాత పడిపోయింటే ఒకవేళ మళ్ళీ ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి కొత్త ఇల్లు నిర్మాణం చేపట్టే కూడా కృషి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ప్రతి నెల ప్రతి మహిళకు ఇంటి ఖర్చులకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇస్తాం. రెండు లక్షల రైతులు రుణమాఫీ చేస్తాం. ఏమన్నా ఈసారి ఒక అవకాశం ఇవ్వండి.